ఇంతవరకు ఎవరూ చెప్పని కొత్త లాజిక్ తోటి మీకు blouse cutting అయితే చూపిస్తున్నా అండి. ఒక సిస్టర్ అయితే అడిగింది, కొలతలతోటి blouse cutting అయితే చూపించండి అక్క అనేసి. సో నేను కొలతలు తీసుకొని blouse cutting అయితే చేయడం అయితే జరిగింది. ఈ blouse stitching చేసిన తర్వాత కస్టమర్ వేసుకున్న ఫొటోస్ కూడా మీకు ఇక్కడ యాడ్ చేశాను, చూసారు కదా. సో భుజాలు అనేవి జారవండి, పట్టుకొని అయినా సరే భుజాలు అనేవి జారవు, ఎక్కడ ముడతలు కూడా రావు. సో ఇంకా లేట్ ఎందుకు చేయడం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, cutting అయితే చేసేద్దాము. ఇది మూడు నిమిషాల వీడియో కాబట్టి కొంచెం స్పీడ్లో అయితే పెడుతున్నానండి. మీరు ఫుల్ వీడియో కావాలంటే కనుక ఈ వీడియో కిందనే నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, సో చూసేసేయండి. సో ఈ వీడియోని cutting ఫుల్ వీడియో అనేది చేసాను అనమాట, వీడియో కిందనే పెడతాను చూడండి, ఈ వీడియో కిందనే ఉంటుంది చూడండి. ఇక్కడ వచ్చేసి చెస్ట్ వచ్చేసి ముప్పై మూడున్నర ఇంచులు, పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, అలాగే వెస్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిదిన్నర ఇంచులు, హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండుకు రెండు గీతలు తక్కువ. ఈ కొలత ఒక్కటి ఉంటే చాలండి, మనకు blouse అనేది పర్ఫెక్ట్గా కొలతలు అనేది తీసేసుకొని stitching చేసేసుకోవచ్చు, cutting చేసేసుకోవచ్చు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి blouse పొడవు ఎంత వచ్చింది మనకి పద్నాలుగు ఇంచులు. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకొని ఈ విధంగా పొడవు మార్కింగ్ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి స్కేల్ తోటి. ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు చెస్ట్ ముప్పై మూడున్నర అయితే వచ్చిందనమాట. ముప్పై మూడున్నరను నాలుగు భాగాలుగా చేసుకుంటే నాకు ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. టీవీ టేప్లో మనకు ఎనిమిదిన్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం ఒక రెండు ఇంచులనే మార్క్ చేసుకోండి. ఓకేనా. చెస్ట్ మార్కింగ్ మార్క్ చేసుకున్నాము, అలాగే ఫ్యూచర్ ఎలా అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం కూడా మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు నెక్ డీప్ వచ్చేసి ఇది మనకు డీప్ నెక్ blouse అనమాట. డీప్ నెక్ blouse అయితే కనుక షోల్డర్ వేరేలాగా తీసుకోవాలి, అలాగే పైకున్న నెక్ అయితే కనుక వేరేలాగా తీసుకోవాలి. అంటే డీప్ నెక్ అంటే ఎలా తెలుస్తుంది అంటే తొమ్మిదిన్నర కంటే ఎక్కువ ఉందనుకోండి, అది డీప్ నెక్. ఇది చూడండి, నాకు నెక్ వచ్చేసి పదికి రెండు గీతలు తక్కువ, అంటే తొమ్మిదిన్నర దాటింది అనమాట. అందుకోసం మనకి డీప్ నెక్ blouse. ఇప్పుడు షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలంటే మనకి చెస్ట్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదిన్నర నాలుగు భాగాలు చేసుకుంటే, సారీ ఎనిమిదిన్నరను సగం చేసుకుంటే నాలుగు రెండు గీతలు తక్కువ అయితే వస్తుంది అనమాట. దానికి మళ్ళీ ఒక అర్ధ ఇంచ్ అనేది కలుపుకుంటే అది మనకు షోల్డర్ పర్ఫెక్ట్ షోల్డర్ అనేది వస్తుంది. ఇలా షోల్డర్ తీసుకోవడం వల్ల ముడతలు అనేది రాదండి. అలాగే సంఖ పొడవు వచ్చేసి వన్ ఇంచ్ కలపాలన్నమాట. ఇప్పుడు మనకి ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఎనిమిదిన్నరను సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు, మళ్ళీ దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలిపితే మనకు సంఖ పొడవు అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా మనకు ఇది కొత్త లాజిక్ అండి, మీకు ఇంతవరకు ఎవరు చెప్పిండారు షోల్డర్ ఎలా పెట్టుకోవాలి, సంఖ ఎలా పెట్టుకోవాలి అనేది. సో ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి, అప్పుడే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలాగే ఆర్మ్ రౌండ్ ఎలా తెలుస్తుంది అంటే మనకు మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఆల్తి ఆల్తి blouse లేనప్పుడు ఆర్మ్ రౌండ్ ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మనకు చెస్ట్లో నుంచి నాలుగు ఇంచులు తీసేస్తే మనకి ఇరవై తొమ్మిదిన్నర అయితే వచ్చింది. దాన్ని మళ్ళీ నాలుగు భాగాలు చేసుకుంటే ఏడున్నరకు ఒక గీత తక్కువ అయితే వచ్చిందనమాట. దానికి చెస్ట్ మార్కింగ్ మ్యాచ్ అయ్యేలాగా అంటే మనకి ఏడున్నరకు ఒక గీత తక్కువ అనేది రావాలా చెస్ట్ మార్కింగ్. అలా వస్తేనే మనకు పర్ఫెక్ట్గా సంక్రమణ అనేది తెలుస్తుంది అనమాట. ఓకేనా. సంక్రమణ పర్ఫెక్ట్ కుదిరితేనే మనకు blouse పర్ఫెక్ట్ కుదిరినట్టు. సో ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసేయండి. ఇక్కడ ముడతలు రాకుండా కొంచెం పైకి అయితే cutting అయితే చేసుకోవాలి నడుము దగ్గర. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ cutting అయితే చూపిస్తున్నాను. ఈ హ్యాండ్స్ కోసం వచ్చేసి నాలుగు మడతలు వేసేసుకున్నాను. హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదున్నర, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదకొండుకు రెండు గీతలు తక్కువ. ఈ కొలతలతో నేను హ్యాండ్ cutting అయితే చేశాను. మీరు ఫుల్ వీడియో ఈ వీడియో కిందనే ఉంది, ఒకసారి అయితే చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్.